నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి వెనుకబడిన ఉత్తరాంధ్రకు తీవ్ర ద్రోహం చేస్తుందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ తీవ్రంగా పేర్కొన్నారు. ప్రజా వ్యతిరేక కేంద్ర బడ్జెట్కు నిరసనగా సిఐటియు ఆధ్వర్యంలో పరవాడ సినిమా హాల్ జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ నిరసన కార్యక్రమంలో సిఐటియు నాయకులు కె నాయుడు, శ్రీను, జి అప్పారావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో ఆంధ్రాకి అన్యాయం చేయడం దుర్మార్గం. బడ్జెట్లో నిధులు కేటాయింపు చేయాలి. ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేయడం దుర్మార్గం. మోడీ ప్రభుత్వ విధానాలు నశించాలి. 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 కేంద్ర బడ్జెట్ లో 4,000 కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించారు. దీనికి తోడు నూతన చట్టాల పేరుతో భవిష్యత్తులో మోటార్ వెహికల్ చట్టాన్ని మార్చేశారు. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రైల్వే జోన్ లాంటి ఊసే ఎత్తలేదు. పోలవరానికి నిధులు కేటాయింపు చేయలేదు. దీనికి తోడు 15,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి అప్పుగా ఇచ్చారు తప్ప గ్రాంట్గా ఇవ్వడం లేదు. అందుకని కేంద్ర బీజేపీ ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు కూడా నిధుల్ని వెంటనే గ్రాంట్ రూపంలో ఇవ్వాలని, మోడీ ప్రభుత్వ విధానాన్ని నశించాలని ఈరోజు ఆందోళన చేయడం సహకరించాలని, మోడీ ప్రభుత్వ విధానాన్ని నశించాలని, భవిష్యత్తులో నిరుద్యోగ సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే పరిశ్రమలు వచ్చే అవకాశాలు లేవు. అందుకని మోడీ ప్రభుత్వ విధానానికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.